హిందూ భక్తజన బంధువులకందరికీ నమస్కారాలండి. ఈరోజు ఒక విశేషమైన ముఖ్యమైన శ్లోకం యొక్క అర్థం చెప్పాలనుకున్నాను. ఈ శ్లోకం మన హిందువులకు తెలియని వారంటూ ఉండరు, ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరు పఠించేదే. కానీ దీని అర్థం మాత్రం కొందరికి తెలియకపోవచ్చు. ప్రతి వ్యక్తికి కూడా మన హిందువులకు ఈ అర్థం తెలియాలనే ఉద్దేశంతో ఈ శ్లోకం యొక్క అర్థం చెప్తున్నాను. అదే అండి మనం ప్రతినిత్యము పఠించేది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ శ్లోకం యొక్క అర్థం, మనం ప్రతి పూజలో కానీ, ప్రతి శుభకార్యంలో కానీ, ఏ కార్యంలో అయినా కానీ మనము ఈ శ్లోకం పఠించకుండా ఏ కార్యము మొదలు చేయము, మొదలు పెట్టము. అటువంటి విశేషమైన శ్లోకం ఇది. ఈ శ్లోకం ఎప్పుడు ఎవరు రాశారో ఏమి తెలియదు మనకు. మనం పఠించుకుంటూ వస్తున్నాము. మన గురువులు మన ఋషులు అందించిన శ్లోకం ఇది. ఎంతో మహత్యమైన శ్లోకము. దీని అర్థం తెలుసుకోవాలి, దీని అర్థం ప్రతి హిందువుకు తెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. నేను చెప్తాను వినండి. శుక్లాంబరధరం, శుక్ల అంబర ధరం, ఇక్కడ మూడు వస్తుంది. శుక్ల అంబర ధరం. శుక్ల అంటే తెల్లని, శ్వేత శ్వేత వర్ణము, శుక్ల తెల్లని వర్ణము. అంబ అంబర, అంబర అంటే వస్త్రములు, తెల్లని వస్త్రములు. ఇంకొక అర్థం ఏంటంటే అంబర ఆకాశాన్ని కూడా అంటారండి. తెల్లని ఆకాశము, తెల్లని వస్త్రము. ధరం ధరించినవాడు, ధరించినవాడా, తెల్లని ఆకాశాన్ని ధరించినవాడా. విష్ణు విష్ణు తేజస్సు కలవాడా. శశివర్ణం, శశి అంటే చంద్రుడు, వర్ణం అంటే కాంతి. ఇక్కడ చంద్రుడి కాంతి వలె ప్రకాశించువాడా. చతుర్భుజం నాలుగు భుజాలు కలవాడా, నాలుగు చేతాలు చేతులు కలవాడా. అంటే ఇక్కడ చేతులు భుజాలు అనుకోవద్దండి మనము. నాలుగు వేదాలు వ్రాసినవాడా, నాలుగు వేదాలు చదివినవాడా, నాలుగు వేదాలు మాకు అందించినవాడా అని అర్థం చేసుకోవాలి. ప్రసన్న వదనం, ఎప్పుడు ప్రసన్నంగా ఉండే ముఖం కలవాడా. ధ్యాయేత్, నిన్ను నేను ధ్యానించుచున్నాను. ఎందుకు అంటే సర్వ విఘ్నోపశాంతయే, నేను నిన్ను ధ్యానించుచున్నాను కాబట్టి నన్ను సర్వ విఘ్నో విఘ్నాల నుండి ముక్తుణ్ణి చెయ్యి, నాకు ఏ విఘ్నం రాకుండా కాపాడు, అందుకనే నిన్ను ధ్యానించుచున్నాను. ఇది దీని సంక్షిప్తంగా అర్థము. అయితే ఇది శుక్లాంబరధరం అంటే శుక్ల తెల్లని ఆకాశాన్ని ధరించిన వాడ అని మనం అనుకోవాలి. ఎందుకంటే ఈ భూమండలం పైన ఆకాశం లేని చోటంటూ ఎక్కడ లేదు. అందుకే పరమాత్మ కూడా, భగవంతుడు కూడా లేని స్థానం అంటూ ఏది లేదు. కాబట్టి తెల్లని ఆకాశాన్ని ధరించినవాడా అంటేనే బాగుంటుంది. తెల్లని ఆకాశాన్ని ధరించినవాడా అని మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రతి చోట్ల ఆకాశం ఉంటుంది. మనం కొన్ని చోట్ల నీరు దొరకకపోవచ్చు, ప్రాణి దొరకకపోవచ్చు, చెట్టు దొరకకపోవచ్చు, కానీ ఆకాశం మాత్రం ఎక్కడ చూసినా ఉంటుంది. అట్లాగే భగవంతుడు కూడా ఎక్కడ వెతికినా కానీ ఎక్కడ చూసినా కానీ పరమాత్మ తత్వం ఉంది, పరమాత్మ ఉన్నాడు. కాబట్టి అటువంటి భగవంతుణ్ణి నేను ప్రార్థించుచున్నాను. ఇదే శ్లోకాన్ని కొందరు వినాయకుడి శ్లోకం అంటారు, కొందరు విష్ణు శ్లోకం అంటారు. విష్ణు ప్రార్థన అని కొందరంటే, వినాయకుడి ప్రార్థన అని కొందరు అంటారు. ఏదైనా పర్వాలేదు, మనకు మొట్టమొదలు మనం ప్రార్థించేది విష్ణువు కానివ్వండి, గణపతిని కానివ్వండి. శుక్లాంబరధరం ప్రార్థన చేసిన తర్వాతనే మనం వేరే కార్యం చేస్తాం. కాబట్టి విష్ణువు అనుకోండి, గణపతి అనుకోండి, విఘ్నేశ్వరుడు అనుకోండి, ఎవరినైనా ప్రార్థించాలి. ఈ శ్లోకం అర్థం అందరికీ తెలియాలి. కనీసం ఒక్కొక్కరు పది మంది హిందువులకు షేర్ చేయండి ఈ శ్లోకం, అందరికీ తెలుస్తుంది. మనకు ఆ అందరికీ తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఇటువంటి శ్లోకాల అర్థాలు రోజు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇదే సిరీస్లో రేపు అగజానన పద్మార్కం, అగజానన పద్మార్కం అనే శ్లోకాన్ని అర్థం చెప్తాను. మరి అంతవరకు సెలవండి.